KTV RK News స్వాగతం. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలి -టీకే విశ్వేశ్వర రెడ్డి. ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ విద్యార్థులతో నిరసన దీక్ష ప్రారంభం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ అన్ ఎయిడెడ్ కళాశాలకు ప్రభుత్వం వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలని AP affiliated private and unaided కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ గౌరవ సలహాదారులు, రాజమహేంద్రవరం మహిళా కళాశాల చైర్మన్ టీకే విశ్వేశ్వర రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన ఆధ్వర్యంలో సోమవారం ఉదయం స్థానిక గోకవరం బస్టాండ్ సమీపంలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు కళాశాలకు విద్యార్థులు స్వచ్ఛందంగా తరలివచ్చి దీక్షలో కూర్చుని ప్రభుత్వం తక్షణమే స్పందించి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలని, విద్యార్థులతో భవిష్యత్తును కాపాడాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వర రెడ్డి మాట్లాడుతూ,
మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారు ఒక బృహత్తరమైనటువంటి పథకాన్ని ప్రారంభించారు. అదేంటంటే ఫీజు రియంబర్స్మెంట్. పూర్వం ఒక ఇంజనీర్ చదవాలంటే డబ్బున్నోడే చదివించాలి, ఒక డాక్టర్ చదివించాలంటే కోటీశ్వరుడే చదివించాలి. సామాన్యులు ఎవరూ కూడా ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ లేకపోతే పెద్ద పెద్ద చదువులు చదవాలంటే అది మన లెవెల్లో ఉన్నది కాదురా అబ్బాయి, మనం ఎంతసేపు ఏదో కాలక్షేపం చదివి చదివి ఏదో కూలి పని చేసుకుందామని ఆలోచన చేసేవారు. అటువంటి పరిస్థితుల్లో మరి రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు పేదవాడు కూడా ఉన్నతమైన విద్య చదవాలి, వాళ్ళు కూడా డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. ఆ పథకం ప్రారంభించినప్పటి నుంచి కూడా మరి చాలా చక్కగా ఈ పథకాన్ని ఆయన రన్ చేయడం జరిగింది. ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పథకాన్ని బాగానే రన్ చేశారు. ఏంటంటే మనకు ఆశ్చర్యకరం కలిగే విషయం ఏంటంటే మరి రాజమండ్రి జాంపేటలో అక్కడ చికెన్ అమ్ముతారు కొట్టుల దగ్గర. నేను అప్పుడు ఒక 15 ఏళ్ళ క్రితం నేనే వెళ్ళేవాడిని చికెన్ కొనడానికి. అక్కడికి వెళ్తే ఆ సాహిబ్ గారిని, ఏమయ్యా మీకు ఎంతమంది పిల్లలు అంటే ఇద్దరు ఆడపిల్లలు అంటాను. ఇద్దరు ఆడపిల్లలు కదా, అసలు ఏంటయ్యా ఏం చేస్తున్నావు, ఏం చదివిస్తున్నావు ఏంటంటే ఏదో చదువుతారంటే 10వ తరగతి ఇంటర్మీడియట్ అని. ఆ తర్వాత మళ్ళీ 2 సంవత్సరాలు పోయిన తర్వాత ఏంటి మీ పిల్లలు ఏంటంటే జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో ఇంజనీర్స్ అవుతున్నారు అన్నారు. నేను ఆశ్చర్యపోయాను. ముస్లిమ్స్ వాళ్ళ పిల్లల్ని బయట చదివించడం అనేది అరుదు. అటువంటిది ఈవేళ ముస్లిమ్స్ మైనారిటీస్ వాళ్ళ పిల్లల్ని, ఆడపిల్లల ఇంజనీరింగ్ చదివిస్తున్నారు, డాక్టర్ చదివిస్తున్నారు, చాలా ఈజీగా చదివించగలుగుతున్నారు. ప్రతి కుటుంబంలో కూడా ఒక డాక్టర్ కానీ ఒక ఇంజనీర్ కానీ ఉంటే ఆ కుటుంబం అంతా కూడా డెవలప్ అవుద్ది. ఎందుకంటే ఒక ఇంజనీర్ అయితే ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తే వాళ్ళ కుటుంబాన్ని, బంధువుల్ని, చుట్టాలు అందరినీ కూడా పై లెవెల్కి తీసుకెళ్తాడు. ఇక డాక్టర్ అయితే చెప్పక్కర్లేదు. ఒక డాక్టర్ ఒక చోట ప్రాక్టీస్ పెడితే బంధువులు మెడికల్ షాపులో అవి ఇవి పెట్టుకుని అందరూ కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అటువంటి పథకాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు, నేను డైరెక్ట్గా కాలేజీ అకౌంట్లో కాదు, నేను తల్లి అకౌంట్లో వేస్తానని చెప్పి ఆ స్కీమ్ని తల్లి అకౌంట్లోకి మార్చాడు. ఆయన ఉద్దేశం ఏంటి, ఈ డబ్బంతా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మన తల్లి అకౌంట్లో వేసేస్తాడు, ఆ డబ్బంతా జగన్మోహన్ రెడ్డి అని అనుకుంటారని ఆయన భ్రమపడి ఫీల్ అవటం జరిగింది. కానీ డబ్బు జగన్మోహన్ రెడ్డిది కాదు, చంద్రబాబు నాయుడుది కాదు, ఎవరిది కాదు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బు. ఆ డబ్బు పేద ప్రజలకే, పేద విద్యార్థులకి ఇస్తున్నారు. దాన్ని నా సొంతం అనుకుంటారని అందులో వేస్తే ఆ అకౌంట్లో డబ్బు పట్టుకెళ్ళి తల్లి అకౌంట్లో వేయగానే తండ్రి వచ్చి ఆ డబ్బులు తల్లితో చెక్కు రాయించుకుని ఆ డబ్బులు ఎట్టుకెళ్ళి మళ్ళీ బ్రాందీ షాపులోకి వెళ్ళి బ్రాందీ షాపులు ఇచ్చేవాడు. మళ్ళీ అది గవర్నమెంట్కి వెళ్ళిపోయింది బ్రాందీ షాపులు. పిల్లల ఫీజులే అంటే పాప పిల్లల ఫీజులు కట్టాలో లేవో తెలీదు. ఈ తల్లి ఏమో చాలా ఇబ్బందులు పడి ఎలాగంటే ఇక్కడేమో మేము హాల్ టికెట్లు ఏమో పరీక్షకు పంపించామని చెప్పి కాలేజీ వాళ్ళంటే పిల్లలు ఏం చేయాలో తెలియక మధ్యలో చదువు మానేసిన పిల్లలు చాలామంది ఉన్నారు. చదువు మానేసి అక్కడక్కడ బట్టల షాపులోను, బంగారు కొట్టుల్లోను సేల్స్ గర్ల్స్ గాను సేల్స్ బాయ్ గాను జాయిన్ అయ్యారు. సరే మన లోకేష్ గారు మరి గవర్నమెంట్ వస్తే మేము ఫుల్ ఫీ రీయింబర్స్మెంట్ ఇచ్చేస్తాం, ప్రతి క్వార్టర్ ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. జగన్ గారి హయాంలో 3 క్వార్టర్లు ఎగ్గొట్టాడు ఆయన. వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చి 2 సంవత్సరాల కాలంలో వీళ్ళు ఒక 9, 8 క్వార్టర్లు వేయవలసి ఉంటే ఆ 8 క్వార్టర్లలోనూ ఒక 2 క్వార్టర్స్ వేశాడు, 6 మానేశాడు. 6 + 3 9. ఈ 9 క్వార్టర్స్కి కలిసి ఈ రాష్ట్రంలో ఇవ్వాల్సిన అమౌంట్ అంటే కోట్ల రూపాయలు వేల రాష్ట్ర ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఇవ్వాలి. పోనీ గవర్నమెంట్ పెద్దోళ్ళు ఆలోచిస్తారు, ఇది బాగా రిచ్గా ఉన్న కాలేజీల గురించి ఆలోచిస్తారు. అలాంటి ఒక 5% కూడా ఉండవు. ఎక్కువ కాలేజీలు 90% ఆఫ్ the కాలేజీలు మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళే రన్ చేస్తారు. ఈ కాలేజీలు ఎందుకు పెట్టుకుని రన్ చేస్తారా మీరంటే, ఇది ఒక గౌరవప్రదమైనటువంటి జాబ్ లాగా మనం ఉద్యోగం చేయకుండా ఒక కాలేజీ పెడితే మనం 10 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాం, కొంతమంది విద్యార్థులకు విద్య నేర్పిస్తున్నాం. చాలా గౌరవప్రదమైనటువంటిది అనుకుని అందరూ కూడా కాలేజీలు స్టార్ట్ చేసి కాలేజీలు రన్ చేయడం జరుగుతుంది. మరి ఈ కాలేజీలను ఈ రన్ చేసే వాళ్ళు ఈవేళ ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోవడం వల్ల పరిస్థితి ఏంటో తెలియక ఆత్మహత్యలు చేసుకోవాలనే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే ఉన్న మట్టుకు అన్నీ తాకట్లు పెట్టారు, అప్పులు వచ్చిన కానీ చేశారు. కొంతమంది భార్య మంగళసూత్రాలు కూడా తాకట్లు పెట్టేసేసి లెక్చరర్స్కి వాళ్ళకే జీతాలు ఇవ్వటం అనేది జరిగింది. ఎందుకంటే ఒక నెల జీతం రాకపోతే లెక్చరర్స్ ఎంత తాగుతా పడిపోతారో అందరికీ తెలుసు. ఎందుకంటే సామాన్యమైన మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి ఈ టీచర్స్, లెక్చరర్స్ ఆ నెల జీతం రాకపోతే చాలా ఇబ్బంది పడతారు. మనం చూస్తున్నాం గవర్నమెంట్ ఎంప్లాయీస్ 1వ తారీఖు రాకుండా 5వ తారీఖు జీతం ఇస్తే ఓ అల్ల కొల్లలో చేసేసి రాష్ట్రం అంతా హడావిడి చేస్తారు. అటువంటిది మరి 2-3 నెలల జీతం అవ్వకపోతే ఈ లెక్చరర్స్ పరిస్థితి ఎలా ఉంటుందని ఆలోచించి కరస్పాండెంట్స్ అందరికీ కూడా అప్పులు చేసి శాలరీస్ ఇస్తున్నారు. దగ్గర దగ్గర 2.5 సంవత్సరాల నుంచి కరస్పాండెంట్స్కి ఫీజు రీయింబర్స్మెంట్ పట్టలేదు. ఇంకా పిల్లల విషయానికి వచ్చినట్లయితే మరి పిల్లలు సర్టిఫికెట్లు చాలా కాలేజెస్ కాదు, ఇవాళ మన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కానీ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో కానీ మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదని చెప్పి సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. ఎంతో కష్టపడి డిగ్రీ పాస్ అయ్యి ఐఏఎస్ ఐపీఎస్ అవుదాం అనుకున్న వాళ్ళు సర్టిఫికెట్లు లేక మన రాజమండ్రిలో ఈ మధ్య లక్కీగా ఏంటంటే బట్టల కొట్లు బంగారు కొట్లు ఎక్కువైపోయినాయి మన రాజమండ్రికి. ఆడికి వెళ్ళిపోయి బంగారు కొట్లోను బట్టల కొట్లోను సేల్స్ గర్ల్స్గా సేల్స్ బాయ్స్గా జాయిన్ అయిపోయి జీవనం సాగిస్తున్నారు. ఎంతో ఊహించి ఉంటారు చిన్నప్పటి నుంచి గ్రేడ్ 1 ఆఫీసర్, గ్రేడ్ 2 ఆఫీసర్ అవుదాం, ఐఏఎస్ ఐపీఎస్ అవుదాం అనుకున్న వాళ్ళు ఇవాళ బట్టల కొట్టులోను బంగారు కొట్టులోను సేల్స్ బాయ్స్ సేల్స్ గర్ల్స్గా పనిచేసుకునే పరిస్థితి ఉంది. ఇదే పరిస్థితి ఇలా కొనసాగితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కరస్పాండెంట్స్ చాలామంది మీకు అమరావతి వచ్చి సెక్రటరియట్ ఉందో మరి అక్కడ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఏదో మంచి పేరు ఉంది, మీరు ఈ ఆత్మహత్య చేసుకుంటే ఒకళ్ళిద్దరు కరస్పాండెంట్లు ఆత్మహత్య చేసుకుంటే చంద్రబాబు నాయుడు వరస్ట్ అనే విషయం రాష్ట్రాల్లోనూ కాదు, కేంద్రంలోనే కాదు, ప్రపంచం అంతా తెలిసిపోద్ది. ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదని ఈ కరస్పాండెంట్స్ ఆత్మహత్య చేసుకున్నారంటే చిన్న విషయం కాదు. అయ్యా దయించండి లోకేష్ గారు, ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలు ఇస్తానని చెప్తారు. మీరు ఉద్యోగాలు సర్టిఫికెట్లు లేకుండా ఉద్యోగాలు ఎలా చేస్తారు? అసలు సర్టిఫికెట్లు పిల్లల దగ్గర ఉండాలి కదా, హాల్ టికెట్లు ఇస్తేనే కదా పరీక్షలు రాసేది. ఏమీ లేకుండా ఉద్యోగాలు ఇచ్చేస్తాను ఉద్యోగాలు ఇచ్చేస్తాను, ఏమి ఇస్తా ఉద్యోగాలు, ఏం తీసుకుంటారు? కాబట్టి లోకేష్ గారు ఆలోచించండి, మీరు తక్షణం ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేయండి. ఒకవేళ కనుక ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కనుక మీరు రిలీజ్ చేయకపోతే ఈవేళ ఒక్కరోజే కాదు రిలే నిరాహార దీక్ష చేశా, కొద్ది రోజులు చూస్తాం. మీరు కనుక రిలీజ్ చేయకపోతే ఇది నిరవధిక రిలే నిరాహార దీక్ష కంటిన్యూ అవుతుంది. గోదావరి పరిరక్షణ కోసం 46 రోజులు నేను ఎలా అయితే నిరవధిక నిరాహార దీక్ష చేశానో దాంట్లో మరి జగన్మోహన్ నరేంద్ర మోడీ గారు 56 కోట్లు, అలాగే మన జగన్ గారు 34 కోట్లు, మున్సిపాలిటీ వాళ్ళు 7 కోట్లు ఇస్తే మురుగునీటి శుద్ధి కర్మాగారం కడతారు. మోర్ దెన్ 50% అయిపోయింది. అలాగే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కోసం నిరవధిక నిరాహార దీక్ష కూడా చేయటం జరుగుతుంది. మళ్ళీ ఇవాళ మన జిల్లాలో ఉన్నటువంటి అనేక